జగ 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 జగం మనమ్మని మనం జనమ్మని జగం మెచ్చిన నాయకుడు. పద పద పదమని పోదాం పద అని ప్రాణం పణమ్మని మనం మెచ్చిన సేవకుడు. జగ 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 జగం మనమ్మని మనం జనమ్మని జగం మెచ్చిన నాయకుడు. పద పద పదమని పోదాం పద అని ప్రాణం పణమ్మని మనం మెచ్చిన సేవకుడు. వస్తుండు కదిలొస్తుండు మన కన్న బిడ్డావుతానంటూ.
అన్న ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. తప్పకుండా మన ఫ్యాన్
సైన్యం అతడే ధైర్యం అర్జునుడై గర్జిస్తూ.
ఫ్యాన్ గుర్తు కోటేసి తప్పకుండా గెలిపించి.
జగ జగం మనమ్మని మనం జనమ్మని జగం మెచ్చిన నాయకుడు. పద పద పదమని పోదాం పద అని ప్రాణం పణమ్మని మనం మెచ్చిన సేవకుడు.
మోహిత్ రెడ్డిని గెలిపిద్దాం, చంద్రగిరి అభివృద్ధిని కొనసాగిద్దాం. ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం, మోహిత్ రెడ్డిని గెలిపిద్దాం.